సంబంధించిన ఆయన ఒరిజినల్ దావోస్ మ్యాన్ అని అంటే ఇక్కడ తెలుగుదేశం అధికార ప్రతినిధి దాన్ని ఒరిజినల్ దావోస్ మ్యాన్ అన్నారు. ఇప్పుడు ఒరిజినల్ దావోస్ మ్యాన్ అన్నారు. ఆయన రాత్రి వాళ్ళు ఇంకా సమయం విరామం లేకుండా అది చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు వచ్చిందంటే అసలు నేను ఉదయం నిన్న ఎవరో ఛానల్ మిత్రుడు చెప్తున్నాడు, తను ముఖ్యమైన ఆయన ఏమని అంటే అసలు ఇంతవరకు ఎవ్వరూ దావోస్కి ఇన్నిసార్లు వెళ్ళలేదు, రాజకీయ నాయకులు అసలే వెళ్ళలేదు, అక్కడ వాతావరణం చలి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ వయసులో కూడా వెళ్ళారు. ఒక ఫోటో కూడా వేశారు. ఈ ఫోటోలో చూడండి, రేవంత్ రెడ్డి ఇంకా అందరు స్వెటర్లు వేసుకున్నారు, చలి దుస్తులు, చంద్రబాబు నాయుడు మటుకు చలి దుస్తులు లేకుండా ఒక్కరే ఉన్నారు. అంటే అంటే ఇంకా ఒక మొక్క ముక్కలో చెప్పాలంటే దావోస్ కాదు బాబోస్ అది అన్న లెవెల్లో ఈ ప్రచారం జరుగుతూ ఉంది. వా పాజిటివ్గా వాడేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు కూడా అది ఉంది. సరే, అనేక మందిని కలవటము, ఒప్పందాలు ఇవన్నీ మెటీరియలైజ్ అవుతాయి. దీని మీద సోషల్ మీడియాలోనే కాదు ఇంటలెక్చువల్ సర్కిల్స్లో కూడా డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి. ఉదాహరణకు భారతదేశానికి చెందిన పారిశ్రామికవేత్తలతో ఎంఓయూలు కుదుర్చుకోవడానికి దావోస్ ఎందుకు వెళ్తాము? వాటిని మనం హైదరాబాద్లోనో లేకపోతే అమరావతిలోనో విజయవాడలోనో కూడా కుదుర్చుకోవచ్చు కదా. సో ఇక్కడ హంగామా ఎంత, అంతిమంగా ఫలితం ఎంత అనేది ఆలోచించాలి అనే ఒక ఒక ప్రశ్న మటుకు అది అది ముఖ్యంగా వస్తూ ఉంది. బట్ చంద్రబాబు అయితే ఆయన స్టైల్లో ఏమీ వచ్చే మార్పు లేదు, ఆయన కంటిన్యూస్గా ఉన్న ఇంకో ముఖ్యమైన ప్రకటన కూడా చేశారు. ఈ మిట్టల్ ఉక్కు కర్మాగారం ఫిబ్రవరి పదిహేనో తారీఖున అది శంకుస్థాపన జరుగుతుంది అని. అంటే మే అది ఇది వరకు నుంచి అనుకుంటుంది ఆయన. మీరు అంటే విశాఖ ఉక్కు వర్సెస్ మిట్టల్ ఫ్యాక్టరీ అటు అనకాపల్లి అనుకుంటే కనుక తప్పకుండా దానికి కూడా శంకుస్థాపన కూడా సిద్ధమై ఆ ప్రణాళిక అంతా కూడా చేస్తున్నారు. ఫస్ట్ స్టెప్ అవుతుందంటే ఒకప్పుడు కియా గురించి అన్నట్టుగా దీన్ని, అందుకని సీఎం రమేష్ ఈ విషయంలో ముఖ్య పాత్రధారి కదా, ఆయన కూడా రేవంత్ రెడ్డిని కలుసుకున్నారని కూడా సమాచారం వస్తుంది. అంటే ఒక చిన్న కార్పొరేట్ ప్రపంచం, కార్పొరేట్ సర్కిల్ అక్కడ బాగా వేగంగా పనిచేస్తున్నట్టుగా ఉంది. మీరన్న రేవంత్ డిటో అంటే రేవంత్ కూడా ఏమాత్రం తీసిపోలేదు అన్నట్టుగా ఆయన కూడా పూర్తి స్థాయిలో ఒప్పందాలు వీటన్నింటిని కుదుర్చుకోవడం. రెండవది కొన్ని అంతర్జాతీయ కంపెనీలు, ఈ IT కంపెనీలు, తర్వాత ఏఐ ఇట్లాంటివి హైదరాబాద్కు ఇంకా ఫోకస్ పెంచాలి అని చెప్పి అవి చెప్పడం, ఆ మేరకు ఒప్పందాలు చేసుకోవడం కూడా జరుగుతుందని. సో అడిషనల్ అట్రాక్షన్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి అక్కడ ప్రత్యక్షం కావటం. ఇప్పుడు తమ్ముడు ఏమో ఉప ముఖ్యమంత్రి, ఆయన ఇక్కడికి రాలేదు కానీ పవర్ స్టార్ మెగాస్టార్ అక్కడ అయ్యారు. అయ్యేసరికి దాని మీద కూడా రకరకాలు వస్తే చాలా క్లియర్గా వాళ్ళు చెప్తున్నారు. ఆయనేమో బాగా సక్సెస్ ఎంజాయ్ చేయడానికి అక్కడికి స్విట్జర్లాండ్ పర్యటనకు వెళ్ళారు. చాలా షూటింగ్స్ అవి కూడా జరుగుతుంటాయి కదా అక్కడ. అక్కడ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని పలకరిస్తే ఆయన రండి పాల్గొనండి అంటే ఆయన కూడా అక్కడికి వెళ్ళారు. అది ఎటు తిరిగి ప్రైవేట్ ఈవెంటే. అది కూడా కాకుండా హైదరాబాద్లో ఇంటర్నేషనల్ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చలనచిత్ర పరిశ్రమ పెంచాలి అని గతంలో కూడా దిల్ రాజు లేకపోతే వీళ్ళందరూ మాట్లాడడం ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి అలాంటి ఆలోచనలు కూడా ఉండొచ్చు. కానీ first time very interestingly megastar లాంటి స్థాయి ఉన్నటువంటి ఒక సూపర్ స్టార్ అక్కడ వెళ్ళటము, రేవంత్ రెడ్డి ఆయన కూడా ఇన్వాల్వ్ చేయటం అన్నది ఇంట్రెస్టింగ్ థింగ్గా తయారైంది. అండ్ పూర్తి భిన్నంగా నిన్న గుడివాడ అమర్నాథ్ ఏమో ఆయన తీవ్ర ఏమీ జరగలేదు, దీనికోసం మీరు అక్కడికి వెళ్ళటం ఏంటి అంటే, అమర్నాథ్ ఏమో గతసారి చలిగా ఉంటుందని వెళ్ళలేకపోయినా అన్నాడుగా ఆ బయటలు కూడా. అంటే అసలు ఎక్కడ చర్చలు ఏం జరుగుతున్నాయో తెలియటం లేదనమాట. సిమిలర్గా రేవంత్ రెడ్డి పర్యటన కూడా వృధా అని ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళ మీడియా కూడా రేవంత్ రెడ్డి అంటే ఇద్దరి దాని మీద అటువైపు నుంచి ఎంత జోష్ ఎంత ఇది జరుగుతుందో అదే స్థాయిలో నిజంగా జరుగుతుంది ఏం లేదు, ఇది ఎక్కువగా హంగామా ఎక్కువగా ఉంది అని ప్రత్యర్థులు దాడి చేయటం కూడా జరుగుతుంది. ఆ విధంగా చూస్తే ఏ ఒక్కసారి కంటే కూడా this time Davos కూడా ఒక పెద్ద మేజర్ బోన్ ఆఫ్ కంటెన్షన్, వాద వివాదాలకు కేంద్రంగా మారింది.
సార్ సార్ సిబిఐ ట్రాప్లో సింగరేణి, మూడు పార్టీల యుద్ధాలు, కేంద్రం ఎంటర్.
చాలా మొన్న మీడియా యుద్ధంగా మొదలైంది. మీడియా యుద్ధం వాస్తవానికి సింగరేణికి సంబంధించింది. ఆ క్రమంలో నిన్న మనం మూడు ప్రకటనలు గమనిస్తాం. ఒకటి, కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి మాత్రమే కాకుండా బొగ్గు గనుల శాఖ మంత్రి కూడా అయినటువంటి కిషన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం కోరితే మేము సింగరేణి మీద సిబిఐ దర్యాప్తు జరిపించడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు. ఒక్క